చేసి తర్వాత అది ట్రేస్ కాలేదు. ఆ 3 డేస్ వీడి టెన్షన్ మామూలుగా లేదు. వీడు జస్ట్ అసలు ఫుడ్ లేదు, నిద్ర లేదు, జస్ట్ అట్లా చేసిండు అంతే. అదేదో రాయల్ స్టాగ్ విస్కీ తాగకుండా ఇదంతా ప్లాన్ చేసినాడు. బిగ్గెస్ట్ ఎక్స్పెరిమెంట్. ఒకవేళ అది జరిగితే అది పెద్ద హిస్టరీ అవుతుండే, అది న్యూస్లో కూడా వస్తుండే. అది అంతా ఎవరు చేస్తారు, లైఫ్ రిస్క్ చేసి చేసిండు. కాకపోతే అది ఫెయిల్ అయింది. ఎందుకు అంటే నీ చేతిలో నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు దాన్ని పట్టుకోకుండా అది పోయిన తర్వాత నేను పరిగెత్తుకుంటూ వెళ్తా, ఏరోప్లేన్లో వెళ్తా అంటే అది పాసిబుల్ కాదు. అందుకనే మోరల్ ఆఫ్ the story, ఆ తర్వాత అమ్మాయి మూడ్ ఎట్లా మారిపోయిందో చూడండి. నాకు తెలిసి అయితే యాజ్ పర్ my understanding, నా ఇంట్యూషన్ ప్రకారం అమ్మాయికి ఈయన పైన చాలా కోపం వచ్చింది. ఇంట్రెస్ట్ అనేది ఇప్పుడు అంత చూస్తే ఇప్పుడు జనరల్గా ఎట్లుంటుంది, అమ్మాయి చూడని అమ్మాయికే ఏదో ఇంప్రెస్ చేసి సైట్ కొట్టి మన దిక్కు చూసి స్టార్ట్ చేసుకొని తర్వాత ఏదో సాధారణంగా అంటే క్యాజువల్గా మాట్లాడుతూ మాట కలిపి మన సైడ్ అటెన్షన్ స్టార్ట్ చేసుకొని ఇట్లా ట్రై చేస్తే ఈయనకేం అమ్మాయి చూస్తే అంతంతసేపు వెళ్ళి మాట్లాడలేదంటే అమ్మాయికి ఇంట్రెస్ట్ లేదనుకుంటుంది, లేకపోతే ఆల్రెడీ కమిటెడ్ అని అనుకుంటుంది. కాబట్టి ఆమె ఇంకోసారి ట్రై చేయలేదు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అమ్మాయి గురించి ఆలోచిస్తూ అంటే వాడు ఇంటెలిజెంట్ పర్సన్, సరైన డిసిషన్స్ తీసుకుంటాడు. బట్ ఇది ఒక కేస్ స్టడీగా నేను చెప్పడం ఉద్దేశం ఏంటంటే, ఎనీ ఆపర్చునిటీ అది ఎప్పుడు మన దగ్గరనే ఉండదు కదా, ఉన్నప్పుడే దాని వాల్యూ చూడాలి. ఇప్పుడు మన పేరెంట్స్ కానీ ఎల్లకాలం ఉంటారు, వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ వాల్యూ చూడాలి. మన దగ్గర ఉన్న బైక్ కానీ, కారు కానీ, లేకపోతే మనకున్న అధికారం కానీ, అధికారం ఎవరికి ఎల్లకాలం శాశ్వతం కాదు కదా. అది ఉన్నప్పుడు మంచి పనులు చేయాలి, నలుగురికి ఉపయోగపడాలి. అరే పలానా సారు ఉండే అని గుర్తు చేసుకోవాలి. అంటే ఏదైనా సరే ఉన్నప్పుడు దాని వాల్యూ చూసి దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేయాలి. అది వివేకవంతుని లక్షణం. పోయిన తర్వాత ఏడ్చి లేకపోతే అప్పుడు అట్లా చేయాల్సి ఉండే ఇట్లా చేయాల్సి ఉండే అంటే సరే, ఇప్పుడు వానికి ఎక్స్పీరియన్స్ లేదు, వాడు ఎంతసేపు ఈ లవ్ అమ్మాయిలు అట్లా వెళ్ళినోడు కాదు కాబట్టి ఆయనకి అది కూడా కొద్దిగా lack of intelligence, lack of knowledge ఉండొచ్చు. ఎవరినైనా అడిగినా ఆ టైంలో ఎవరిని అడుగుతారు అయినా 2-3 అవర్స్ స్పాన్లో యాక్చువల్లీ అదంతా ఎంజాయ్మెంట్లో నడుస్తుంది అది. తర్వాత అమ్మాయి ఇంత విషాదాన్ని, ఇంత పెద్ద అగాధాన్ని మిగిల్స్తుందని వాడు కూడా ఏం కలగనడా. మళ్ళీ వస్తుందేమో అనుకున్నాడు, రాలేదు, కుదరలేదు, అయిపోయింది. అట్లా అని ఏది నచ్చితే అది ఎట్లా పడితే అట్లా అట్లా కూడా అప్రోచ్ కావద్దు. మనకు కామన్ సెన్స్ అనేది యూటిలైజ్ చేయాలి. రెస్పెక్టబుల్ అండ్ అకౌంటబిలిటీ తోటి అప్రోచ్ కావాలి మనం ఎవరితో మాట్లాడినా మర్యాదపూర్వకంగా. So it's very very important factor. అంటే ఇప్పుడు కొంతమంది మనుషుల్లో అన్ని రకాల మనుషులు ఉంటారు. ఇప్పుడు ఎప్పుడో 7 ఇయర్స్ కిందట ఒక అమ్మాయిని చూసి ఆ అమ్మాయిని గురించి తలుచుకుంటూ అది జస్ట్ 3 అవర్స్ చూసిందని అంటే వాని పాయింట్ ఆఫ్ వ్యూలో వాడేమి డల్ స్టూడెంట్ కాదు, అట్లనే ఏమి నాలెడ్జ్ లేని పర్సన్ కాదు. అదొక ఫీలింగ్ అనేది ఉంది. అది దాంతో ఆడ తెలివి తక్కువడని మనం అంచనా వేయలేము, తెలివిగలోడే. కాకపోతే ఆ టైంలో ఒక డిసిషన్ కరెక్ట్గా తీసుకోవాల్సిందనే ఫీల్ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు కెరీర్ ఓరియంటెడ్గా బతికేటోళ్ళకి ఇప్పుడు మనకు తెలుసు కదా, ఇప్పుడు బాయ్స్కి ఏముంటుంది, యాక్చువల్లీ లైఫ్ అనేది 28-30 తర్వాత స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ అయిపోయేటప్పటికి 24-25 అవుతుంది. తర్వాత జాబ్ లేకపోతే బిజినెస్ ఇదంతా సెటిల్ అయ్యేటప్పటికి. అమ్మాయిలది ఎట్లుంటుంది, 16 నుంచి వాళ్ళు ఎంజాయ్మెంట్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి ఏం అంత ఎక్స్పెక్టేషన్ అవుట్ ఆఫ్ 100లో 2-3% గురించి చెప్తలేను నేను, మెజారిటీ గురించి చెప్తున్నా. మ్యారేజ్ చేస్తారు, తర్వాత లైఫ్ లేకపోతే అవుట్ ఆఫ్ 100లో 1-2% సేమ్ క్లాస్మేట్స్ని చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను నా కెరియర్ అంటే 8th class నుంచి నేను మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేసిన, ఇంటర్మీడియట్ నుంచి నేను డాన్స్ అని, కంప్యూటర్ అని, ఇట్లాంటివి స్వాడ్ అవి ఇవి అన్నీ ఏవేవి అవసరం వస్తాయో ఏవి అవసరం రావో ఏం ఇంట్రెస్ట్ వచ్చింది నేర్చుకుంటూ వెళ్ళిపోయినా. తర్వాత జాబ్ వచ్చింది, జాబ్ చేసిన తర్వాత మళ్ళీ వేరే జాబ్ కొట్టాలి, ఆ తర్వాత మళ్ళీ వేరే జాబ్ గ్రూప్స్ కానీ లేకపోతే బిజినెస్ చేయాలి. ఇట్లాంటి దాంట్లో ఈ అమ్మాయిల సైడ్ ఎక్కడ వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది? క్లాస్మేట్స్ అంతా పెళ్ళి చేసుకొని వాళ్ళంతా ఆంటీలు అయిపోయి ఉంటారు కదా. ఇప్పుడు నాలాంటి వానికి దిక్కు ఏంటిది, చేస్తే అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి, లేదు అరేంజ్ మ్యారేజ్ కూడా కొద్దిగా టైం తీసుకుందాము, లేకపోతే ఎప్పుడే ఇంట్రెస్ట్ లేదు దాంట్లో ఆ ప్యాటర్న్ వెళ్ళడం అని అనుకుంటే మనగా కాలేజీ ఫ్రెండ్స్ ఉండరు. అంటే కాలేజీలో ఇప్పుడు ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు, వాళ్ళది కథ అయిపోయి ఉంటుంది. ఫాలోయింగ్ ఉంటుంది మనకు, మనం డాన్సు మార్షల్ ఆర్ట్స్, మనం మంచి మస్కులర్ బాడీ ఉండి గుడ్ లుక్స్ ఉండి మనకెందుకు ఉండదు, మస్తు మంది ఉంటారు. కానీ అప్పుడు మనం చేసుకోలేము, ఎందుకంటే తల్లిదండ్రులు హార్స్కి బ్లింకర్స్ కట్టినట్టు. కొంతమందికి ఎట్లా ఉంటుందంటే గుర్రానికి గంతలు కడతారు కదా హార్స్ బ్లింకర్స్, అది కరెక్ట్ టార్గెట్ వైపు వెళ్ళాలని, ఎక్కడ డైవర్ట్ కావద్దని అట్లా కొంతమందిని పెంచుతారు. అట్లా వీడే మా జీవితాల్లో వెలుగులు నింపాలి, వీడే మా లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలని అట్లా కొంతమందిది బ్రాడప్ ఉంటుంది. వాళ్ళు ఇట్లా వెళ్ళరు, చివరికి వచ్చేటప్పటికి వాడు ఒంటరివాడు అయిపోతాడు. వానికి ఎక్కడ దొరకాలి, ఇన్స్టిట్యూట్ ఫ్రెండ్స్ ఉండరు, ఎదురింటి పక్కింటి అమ్మాయి ఉండదు, కనీసం ఆ సిటీలో కూడా అంటే ఉండే టౌన్లో కూడా ఎవరు ఉండరు. ఎప్పుడో ఎక్కడ వెళ్తే యాక్సిడెంటల్గా ఇట్లనే కలుస్తారు. ఆ కలిసినప్పుడు కూడా తర్వాత ఏద్దాం పో అంటే ఏడ్చుకుంటూ కూర్చోవాలి. అందుకని రిస్క్ తీసుకోవాలి. ఇట్లాంటి ఈ కేటగిరీకి వచ్చేటోళ్ళు యాక్చువల్లీ ఇట్లా రాకపోవడం బెటర్. బట్ ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒక చిన్న స్పార్క్ అనేది వచ్చినప్పుడు దానికోసం ట్రై అనేది చేయాలి. అది ఇప్పుడు నీ ఎమోషన్, నీ ఫీలింగ్, నీ ఇంట్రెస్ట్ కోసం మనం, నా ఇంట్రెస్ట్ కోసం నేను చేయకపోతే ఎవరు చేస్తారు? దానిలో వచ్చినటువంటి గుడ్ బ్యాడ్ ఫ్యాక్టర్, ఇన్సల్ట్స్ ఏవైనా సరే అది నీ ప్యాషన్, నీ ఇంట్రెస్ట్, దానికోసం నువ్వు స్టాండ్ తీసుకొని చేయకపోతే దానికి ఎవడు హెల్ప్ చేస్తాడు? నువ్వు దాంట్లో మూవ్ అవుతుంటే ఆ డైరెక్షన్లో నీకు ఎవడైనా వచ్చి హెల్ప్ చేయడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. మనమే స్టెప్ తీసుకోకపోతే ఎవడు వచ్చి చేస్తాడు? కాబట్టి ఇదొక దీంట్లో మైనస్ అనేది ఉంటుంది. మనం కాలేజీకి ఇప్పుడు వెళ్ళాము, మనకు ఇన్స్టిట్యూట్ ఫ్రెండ్స్ లేకపోతే అట్లా ఉండడానికి ఛాన్స్ లేదు. ఏదో ఒక అకేషన్లను, ఏదో ఒక ఇన్సిడెంట్లను ఎవరైనా కలిసినప్పుడు డెఫినెట్గా వెళ్ళి మాట్లాడాలి. దానికి కూడా నేను టైం తీసుకుంటుంది ఇది అని అంటే పోయిన తర్వాత ఏడిస్తే లాభం లేదు. ఏదైనా సరే మన చేతిలో అవకాశం ఉన్నప్పుడే దాని వాల్యూ చూడాలి. యాక్చువల్లీ లవ్ స్టోరీకి ఫిక్షనల్ నేమ్స్ నేను సమీష అండ్ ప్రేమ్ అని అనుకున్నా, కానీ ప్రేమ్ కంటే ప్రవీణ్ అనే నేమ్ బెటర్ అని మళ్ళీ నేను ప్రవీణ్ అనేది పెట్టిన. Actually Samisha and Praveen love story చాలా బాధను మిగిల్చింది నాకు. ఎందుకంటే టైంపాస్ చేసి చేసే ఈ రోజుల్లో సిన్సియర్గా లవ్ చేసిండు కానీ అది చెప్పలేకపోయినాడు. ఏదో కనెక్టివిటీ ఉండబట్టి అంత టైం చూసిండు కదా, కానీ ఆడు స్టెప్ తీసుకోలేకపోయిండు. అదంతా పెద్ద బాధ. ఈ రోజుల్లో కలిసి తిరిగి అన్నీ చేసి అన్నీ అయిపోయినా కూడా మ్యారేజ్ చేసుకోరు. వీడు యాక్చువల్లీ ప్యూర్ ఇంటెన్షన్, మ్యారేజ్ చేసుకోవాలనే ఇంటెన్షన్ ఉన్నా కూడా, నచ్చినా కూడా ఏదో శని నెత్తిన కూర్చొని ఆపరేషన్ వదిలిపెట్టాడు. ఇప్పుడు అంత మంచి అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత వీడు ఒకవేళ చేసుకోవాల్సి వస్తే 50 ఆమె లోపల 50% ఉన్నోళ్ళు, 30% ఉన్నోళ్ళు కూడా మళ్ళీ వాళ్ళు డ్రామాలు ఇవన్నీ ఉంటాయి. యాక్చువల్లీ మనకు కరెక్ట్ కనెక్టివిటీ మన సోల్మేట్ వచ్చినప్పుడు స్టెప్ తీసుకోవాలి. వాళ్ళు కలుసుకునేది లేదు కాబట్టి మళ్ళీ తిరిగి లైఫ్ మొత్తానికి సరిపడే విధంగా అప్పుడే వాళ్ళు చివరిసారిగా లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నారు అనేది దీని కన్క్లూజన్. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ కలుసుకోబోవట్లేదు. ఎందుకంటే 2-3 అవర్స్ ఒక అమ్మాయి అబ్బాయి కళ్ళలో పెట్టి కళ్ళు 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 పెట్టి చూడడం అనేది చాలా రేర్. అది నాకున్న నాలెడ్జ్లో, నాకున్న ఈ లైఫ్ ఎక్స్పీరియన్స్లో అంత అయితే నేను చూడలే. ఆడేం అబద్ధం చెప్పలే, అది యాక్చువల్లీ జరిగింది. చివరిసారిగా మళ్ళీ కలుసుకోమనే విధంగా అంత జలకిచ్చింది అమ్మాయి. అందుకే యాక్చువల్లీ వాళ్ళు రియల్ లైఫ్లో కలుసుకునేది లేదు కాబట్టి అట్లా జరిగి ఉంటుందని నా బిలీఫ్. అందుకని భగవంతుడు అంతవరకే వాళ్ళకి రాసి పెట్టిండు, అంతే ప్రాప్తం అని అనుకుని అక్కడ నుంచి మూవ్ ఆన్ అయితే బెస్ట్. ఇంకా అదే స్టోరీ దాన్ని ఒక మెమరీ లాగా పెట్టుకొని నెక్స్ట్ లైఫ్ ఏందనేది చూస్తే బెస్ట్. ఎక్కడున్న అమ్మాయి బాగుండాలి, వీని లైఫ్ కూడా బాగుండాలి, నెక్స్ట్ ఇన్నింగ్స్ అయినా మంచిగా స్టార్ట్ చేసుకోవాలి, అంతే. Thank you.